ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకొని, మీరందరూ చూపించుకొని హెల్త్ మెయింటైన్ చేసుకోవాలని ఆశిస్తున్నాము.
ప్రజలకు ఉచితగా వైద్యం అందాలనే ఉద్దేశంతో హాస్పిటల్ డెవలప్ చేయడము, అదేవిధంగా మెడికల్ కాలేజీలు పెట్టి ప్రతి పల్లెలకు కూడా హాస్పిటల్ ఉండాలనే ఉద్దేశంతో డాక్టర్ని భర్తీ చేయడం అయితేనేమి, హాస్పిటల్ యొక్క అధునాతనమైన సౌకర్యాలు కల్పిస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరు అట్టడుగున ఉండే ప్రతి ఒక్కరికి కూడా అన్ని ఫలాలు అందాలనే ఉద్దేశంతో చాలా కష్టపడి ఎంతో భారతదేశం అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాడు. కాబట్టి వారి వంతు సాయంగా మనం కూడా ప్రజలు అర్థం చేసుకొని ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. ఎన్నో పథకాలు ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకైతే మీరు చూస్తున్నారు, దీనిపైన ప్రతి ఒక్కటి మీకు వివరణ, డబ్బులు అందజేయాలా, ఏ విధంగా డబ్బులు ఇస్తున్నారు అనేది కూడా మీకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నారు. ఈ యొక్క మెడికల్ క్యాంప్ ని మీరు ఉపయోగించుకుంటున్నారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ
తెలియజేసుకుంటూ, ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల నేత, అట్టడుగు స్థాయి నుంచి దేశ ప్రధానిగా ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారు పేద ప్రజల యొక్క ఆరోగ్య స్థితిగతుల మీద ఒక చక్కటి అవగాహన ఉంది కాబట్టి పేదలకు వైద్యం అందుబాటులోకి రావాలంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరికీ వైద్యం అందుబాటులో లేదు. కాబట్టి పేద ప్రజలకు ముఖ్యంగా మున్సిపాలిటీల్లో కానీ గ్రామాల్లో కానీ శానిటేషన్ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వారికి జీతాలు తక్కువ, రోగాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. వారందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటేనే నా పట్టణాలు కానీ నా పల్లెలు కానీ శుభ్రతగా ఉంటాయి అనేటువంటి ఆలోచన చేత ఆయన ఈ శానిటేషన్ వర్కర్లకు అందరికీ కూడా సపరేట్ గా ఈరోజు ఆరోగ్య క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపుకు ముఖ్య ఉద్దేశం కూడా అంటే ఆయనే కేంద్ర నిధులతోనే ఈ హాస్పిటల్ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మేం చేసినాం మేం చేసినాం అని చెప్పుకుంటాయి. కానీ ఈ నిధులన్నీ కూడా స్కూళ్ళు కానీ మున్సిపాలిటీ పరిధిలో ఇచ్చేటువంటి ఇల్లు కానీ అంటే గవర్నమెంట్ ఇల్లు కానీ.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశం బాగుండాలంటే దేశంలో దేశాన్ని శుభ్రం చేసే కార్మికుల యొక్క ఆరోగ్యాలు బాగుండాలనే సంకల్పంతో గత 8 సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన అప్పటి నుంచి కూడా కార్మికులకు ప్రత్యేక మెడికల్ క్యాంపులు నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఆసుపత్రుల్లో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, వాళ్ళందరి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా ఒక రోజును ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క ఆరోగ్యాల్ని బాగోగులు చూడాలనే ఉద్దేశంతో వైద్య శిబిరాలను దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా మన ఆదోని పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ వర్కర్స్ అయితేనేమి, మన ఆసుపత్రిలో పనిచేసేటువంటి శానిటేషన్ సిబ్బంది అయితేనేమి, అదేవిధంగా గ్రామ పంచాయతీలో మండగిరి గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి మున్సిపాలిటీ వర్కర్స్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులను పరీక్షించి వాళ్ళ ఏదైనా ఇబ్బందులుంటే ఉన్నతమైనటువంటి మెరుగైనటువంటి వైద్యం కోసము మళ్ళీ ఇక్కడ నుంచి ప్రభుత్వానికి సిఫార్సు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సమావేశంలో, ఈ యొక్క వైద్య శిబిరంలో మున్సిపాలిటీ వాళ్ళు పాల్గొన్నారు. ఇంకా మంది చాలా మంది రావాల్సింది. వాళ్ళందరూ కూడా శానిటరీ ఇన్స్పెక్టర్ అందరినీ వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళందరికీ కూడా వైద్య పరీక్షలు చేయించాలని కోరుతున్నాను. ఇది కేవలము బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి సాధ్యమైంది. గతంలో ఉన్నటువంటి చాలా ప్రభుత్వాలు పారిశుద్ధ్య కార్మికులను అసలు పట్టించుకున్న పాపానికి పోలేనటువంటి పరిస్థితి మనం గతంలో చూసాం. మనలాంటి మధ్య తరగతి నుంచి పేద తరగతి కుటుంబాల నుంచి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు అయినారు కాబట్టి మన యొక్క ఆరోగ్యాల బాగోగుల గురించి చూసే పరిస్థితి రోజు మన భారతదేశంలో చూస్తున్నాం. అలాగే వివిధ రకాల గర్భవతులు కావచ్చు, బాలింతలు కావచ్చు, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు అనేక సంక్షేమ పథకాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ఆసుపత్రి భవనం ఉంది. ఈ ఆసుపత్రి భవనానికి కూడా నరేంద్ర మోదీ గారు నేషనల్ హెల్త్ మిషన్ నిధుల కింద గత ప్రభుత్వంలో నిధులు కేటాయించడం జరిగింది.
ఎంతో ప్రయత్నం చేస్తే రాష్ట్ర ప్రభుత్వము తన వాటా ఇవ్వకుండా లేట్ చేస్తే మళ్ళీ ప్రయత్నం చేసి ఒత్తిడి చేసి ఈ యొక్క ఆసుపత్రి భవనానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా వాళ్ళు ఇచ్చేటువంటి నిధులు మంజూరు చేసి ఆసుపత్రి భవనాన్ని కూడా నిర్మించడం జరిగింది. అంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి యొక్క పాలన మనము భవిష్యత్తులో కూడా కొనసాగించాలని మనమందరం కూడా కోరుకోవాలి. రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రవేశపెట్టే ప్రతి పథకానికి, ప్రవేశపెట్టే ప్రతి చట్టానికి కూడా మనమందరం కూడా పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతూ నరేంద్ర మోదీ గారికి అండగా బాసటగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ ఈ యొక్క వైద్య శిబిరాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీగా కోరుతున్నాను.
కేంద్ర ప్రభుత్వము మనలాంటి పేద ప్రజల కోసమై ముందుకొచ్చి చేసే ప్రభుత్వమే మన కేంద్ర ప్రభుత్వము. కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఏదైతే మన దేశవేత్త మన నరేంద్ర మోదీ గారు మన గురించి ఎన్నో పథకాలు తీసుకొస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు మన విజయవాడకి వరద బాధితులకైతేనేమి మన ఆదోని నుంచి శానిటైజర్ ఎంతో మంది పోయి చేసేస్తున్నారు. ఆడ ప్రత్యేకంగా ఇక్కడ నుంచి మన ఆదోని నుంచి పోయి చేయడం అంటే మనకి ఎంత విలువైన ఎంత గొప్పైన పేరు. కాబట్టి ఇలాంటి పనులు చేసే ముందు ఉండే కేంద్ర ప్రభుత్వం కాబట్టి దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనము.